సామాజిక స్నేహంగా దళితులు సమాజం భావిస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ సముదాయంలోకి కొంతమంది వ్యక్తులు ప్రవేశించి ఆ విగ్రహ ధ్వంసానికి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో అక్కడున్నటువంటి కొన్ని శిలాఫలకాలని తొలగించటం ఆ యొక్క స్మృతివనంలో ఉన్నటువంటి కొన్ని వస్తువుల్ని పాడు చేయటం అనేది చాలా బాధాకరం ఎందుచేతనంటే ఆ యొక్క విగ్రహం ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఈ రాష్ట్రానికి ఒక మాన్యుమెంట్గా ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాన్ని పాడు చేయాలని ప్రయత్నించడం అనేది చాలా దురదృష్టకరం దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఎందుచేతంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక రాజ్యాంగ నిర్మాతగానే కాకోకుండా ఆయన ఒక ప్రపంచ మేధావిగా ఈ ప్రపంచానికి ఒక దిక్చూసిగా అనేక మంది విద్యావ్యక్తులకి ఆదర్శంగా అనేక దేశాలకి స్ఫూర్తిగా ఉన్నటువంటి ఆ యొక్క మహానుభావుని యొక్క విగ్రహ సముదాయంలోకి అటువంటి వ్యక్తులు వెళ్ళటం బాధాకరం ఇదేమవుతుందంటే ఈ రాష్ట్ర ప్రతిష్టని దెబ్బతీసే విధంగా ఈ యొక్క విషయం ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఈ యొక్క దళితులు అణగారి వర్గాలు పేదవర్గాలు ఈరోజున అభివృద్ధి చెందారు అభివృద్ధి చెందుతున్నారంటే కనుక ఆయన యొక్క అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదే రకంగా భారతదేశం ఈ రోజున ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో ఉందంటే కనుక భారత రాజ్యాంగమే దానికి ముఖ్య కారణం చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా భారత రాజ్యాంగం ఇంత పెద్ద లిఖిత రాజ్యాంగం ఈ ప్రపంచంలో ఏ దేశంలోనూ కూడా లేనటువంటి పరిస్థితి పటిష్టమైనటువంటి రాజ్యాంగం రోజున ఈ దేశం అనేక కులాలు అనేక మతాలు అనేక ప్రాంతాలు అనేక భాషలు అనేక సంస్కృతులతో ఉన్నటువంటి ఈ భారతదేశం ఏకత్వంలో భిన్నత్వం కలిగినటువంటి ఈ భారతదేశం ఇంత పటిష్టంగా ఉండటానికి ముఖ్య కారణం మన భారత రాజ్యాంగం దాని రచన విధానం పటిష్టమైనటువంటి ఆలోచన శక్తి ఈరోజున ఈ దేశాన్ని ఇంత గొప్పగా పేరు ప్రఖ్యాతులతోటి నిలబెట్టిందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా అందుచేత అటువంటి విగ్రహం జోలికి కానీ లేకపోతే ఆ యొక్క అంబేద్కర్ యొక్క స్మృతివంతం జోలికి కానీ వెళ్ళటం అంటే అది రాజ్యాంగం మీద దాడిగా భావించాలి అలాగే దళితుల మీద పేదవర్గాల మీద బలహీన వర్గాల మీద దాడిగా దాన్ని భావించాలి ఎంచేతంటే ఈ ప్రపంచం ఆయన గౌరవిస్తూ ఉంది ఈ ప్రపంచం ఆ యొక్క ఆయన పుట్టినరోజుని నాలెడ్జ్ డేగా ఆ యొక్క ఐక్యరాజ్య సమితి నిర్ణయించినప్పుడు అలాగే అనేక దేశాల్లో ఆయన యొక్క జన్మదినాలని వాళ్ళు స్ఫూర్తిగా తీసుకుని ఆ యొక్క పరిపాలన సాగిస్తున్నట్టు ఈ క్రమంలో మనం ఇటువంటి పనులు చేస్తే గనక మరి ఆ యొక్క మన యొక్క రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటాను కనుక నేను మనవి చేసేది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా ఎవరే ఇటువంటి పనులు చేసినా ముఖ్యమంత్రి గారు వెంటనే చేసుకుని ఆ యొక్క చర్యల్ని ఖండిస్తూ దోషుల్ని కఠినంగా శిక్షించాలి ఏం చేతంటే ఈ రాష్ట్రంలో అటువంటి సంఘటనలు ఎక్కడా జరగకూడదు అదే రకంగా అంబేద్కర్కే కాదు ఈ యొక్క స్వతంత్ర సమరయోధులకు కానీ ఈ దేశ పోరాటంలో పాల్గొన్నటువంటి అనేక మంది పెద్దలు ఎవరైతే గాంధీ గారు కానీ మరి పటేల్ గారు కానీ లేకపోతే సుభాష్ చంద్రబోస్ గారు కానీ అనేక మంది అలాగే దేశ నాయకులుగా పరిపాలన చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పరిపాలకులకు కానీ ఎవరికి కూడా గతించినటువంటి నాయకులకి ఎవరికి కూడా అవమానం జరగడం అనేది మనం తీవ్రంగా తీసుకోలేనటువంటి అవసరం ఉంది కనుక ముఖ్యమంత్రి గారికి నేను మరొకసారి ఇటువంటి చర్యల మీద ఇమీడియట్గా ఆయన చర్యలు తీసుకుని ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ఈ యొక్క ఎవరైతే దళితులు అణగారిన వర్గాలు పేదవర్గాలు మనోవేదనకు గురవుతాయో వారిని వారు భరోసా కల్పించవలసిందిగా ఈ యొక్క రాష్ట్రం ప్రజాస్వామ్యతంగా ఉండేటట్టుగా చూడవలసిందిగా ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మనం